లో బాత్రూమ్ లో కట్టే దానికి శాంక్షన్ అయింది అందువల్ల ఇంకా సంబంధించే కాకుండా కలది కొట్టిచ్చారు అదే రకంగా మన గద్వాల్లో కూడా ఇచ్చారు పార్లమెంట్ లో నాలుగు జిల్లాలు వచ్చినాయి ఇప్పుడు అందువల్ల అన్ని చోట్ల కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది ఇవాళ ఇక్కడ కృష్ణారావు గారు పెట్టిన చేపల కూర చికెన్ కర్రీ తినిపోవటానికి కాదు ఇక్కడకు వచ్చిన ప్రజలకి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఢిల్లీలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు ప్రజలకు ఒకసారి అంతేగాని పేరండి తండూ నరసింగ్ గారని పెద్ద నాయకులు నేను ఒక కాగితం రాసుకొని వచ్చి ఆపు చేయండి అని అంటే వాళ్ళు నాపై కూర్చోబోను ఎవడు పెట్టాడు ఇక్కడ కృష్ణరావు గారు కొద్దిగా ఇటువంటి ప్యాకి నా దగ్గర పంపుకున్న చూడు ఆడే తప్పది మాట్లాడేది మీ గురించి ప్రజల గురించి నేను ఒకటి రాసుకొని వచ్చినట్లు మాట్లాడకూడదంటే ఇక్కడ ఎందుకు వస్తున్నా మేము ఇవాళ ఢిల్లీలో రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఉంది ఆ ప్రోగ్రామ్ కి నేను కన్వీనర్ నన్ను అక్కడ ఉండమని చెప్తే వచ్చారు అది అది వచ్చి ఇక్కడ చెప్పడానికి వచ్చాను ఒక్క మాట కూడా సొల్లు మాట్లాడకుండా ప్రజలకు సంబంధించి చెప్తుంటే దండు నరసింహ గారు వచ్చి నాకు వచ్చి సలహా చెప్పే కార్యక్రమం చేస్తే మేము ఏం చేయడానికి ఇక్కడ తప్పు ఇది కాదు దీని మీద మీరందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామి మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి